Asia Cup 2025లో భారత్ శ్రీలంక మ్యాచ్ మొత్తం ట్విస్టుల మయంగా మారింది. ఈ టోర్నీలో ఫస్ట్ టైం 200కు పైగా స్కోర్ నమోదవగా శ్రీలంక కూడా చేజింగ్లో అంతే స్కోర్ చేసి అందరినీ షాక్కు గురిచేసింది. ఆఖరి ఓవర్ డ్రామాతో మ్యాచ్ టైగా ముగిసి సూపర్ ఓవర్ వరకు వెళ్ళింది. ఇలా మ్యాచ్ మొత్తం ప్రేక్షకులకు ఫుల్ ఐఫీస్ట్ ఇచ్చిన ఈ మ్యాచ్లో షనకా రన్అట్ మాత్రం అందరినీ అయోమయానికి గురిచేసింది. చూసే ప్రేక్షకులనే కాదు, గ్రౌండ్లో ఉన్న టీమిండియా ప్లేయర్లు కూడా ఎందుకు ఇలా అయిందంటూ షాక్ అయ్యారు. 203 రన్స్ చేజింగ్లో శ్రీలంక కూడా ఎక్కడా తగ్గలేదు. Opener Nissanka century, Kusal Perera half century బాదడంతో match tie అయింది. సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ వచ్చిన శ్రీలంక మొదటి బంతికే పెరీరా వికెట్ చేజార్చుకుంది. ఆ తర్వాత మెండిస్ క్రీజులోకి వచ్చి సింగిల్ తీశాడు. దీంతో శనకా స్ట్రైకింగ్లోకి రాగా హర్షదీప్ వరుసగా డాట్స్ వేశాడు. మూడో బంతిని షాట్ ఆడే ప్రయత్నంలో ముందుకు రాగా బంతి మిస్ అయింది. దీంతో రన్ తీసే ప్రయత్నం చేయగా కీపర్ సంజు శాంసన్ రన్అట్ చేశాడు. ఎంపైర్కి అప్పీల్ చేయడంతో దాన్ని అవుట్గా ప్రకటించారు. ఇక్కడే అసలు ట్విస్ట్ నెలకొంది. నాన్ స్ట్రైకింగ్ ఎండ్కి వచ్చిన శనక థర్డ్ ఎంపైర్ రివ్యూకి వెళ్ళాడు. అదేంటి, క్లియర్ రన్అట్ అయినప్పటికీ థర్డ్ ఎంపైర్కి ఎందుకు వెళ్ళాడో ఎవరికీ అర్థం కాలేదు. కట్ చేస్తే థర్డ్ ఎంపైర్ దాన్ని నాట్అవుట్గా ప్రకటించాడు. సంజు అండర్ ఆర్మ్గా త్రో ఇసిరి క్లియర్గా రన్అట్ చేస్తే ఇప్పుడు థర్డ్ ఎంపైర్ నాట్అవుట్గా ప్రకటించాడంటే అని మ్యాచ్ చూసే వాళ్ళతో పాటు గ్రౌండ్లో ఉన్న ప్లేయర్లు కూడా షాక్ అయ్యారు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అయితే ఏకంగా ఎంపైర్ దగ్గరకు వెళ్ళి ఎందుకు ఏంటి అని అడిగాడు. హర్షదీప్ వేసిన ఆ బంతి కీపర్ చేతిలోకి వెళ్ళగానే బౌలర్ సంజు శాంసన్ ఇద్దరూ అప్పీల్ చేశారు. దీంతో ఎంపైర్ అవుట్గా ప్రకటించాడు. అయితే ఎంపైర్ గాజీ సోహైల్ అది కీపర్ క్యాచ్గా అవుట్ ఇచ్చాడు. దీంతో శనక రివ్యూ తీసుకున్నాడు. ఎప్పుడైతే ఒక ప్లేయర్ రివ్యూకి వెళ్తాడో అప్పటి నుంచి బంతి డెడ్ అవుతుంది. అంటే ఇప్పుడు కీపర్ క్యాచ్ పట్టుకుని అంపైర్ అవుట్ ఇవ్వగానే అది డెడ్ బాల్ అయింది. ఐసీసీ రూల్స్ ప్రకారం ఎంపైర్ అవుట్ ఇచ్చిన తర్వాత రన్అట్ చేసినా రన్స్ తీసినా అవి కౌంట్లోకి రావు. ఈ రూల్ ప్రకారమే సంజు శాంసన్ రన్అట్ చేసినప్పటికీ అది not out అయింది.